యద్దనపూడి సులోచన గారు రచించిన ప్రియసఖి పార్ట్ ఫైవ్. సుచరిత మెల్లగా ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్కొక్క సామాను చూస్తూ ఉయ్యాల దగ్గరకు వచ్చింది. దానిలో తెల్లదాని మీద పింక్ ఫ్లవర్స్ ఉన్న గలీబీలు వేసిన దిళ్ళు ఉన్నాయి. సుచరితకి ఆ ఉయ్యాలని చూడగానే ఆ ముఖంలోకి చిరునవ్వు వచ్చింది. చెయ్యి చాచి వేళ్లతో దాన్ని స్మురించింది. ఓ అనుకుంది. ఆమె కళ్ళల్లో దాన్ని తదేకంగా చూస్తుంటే జ్ఞాపకాల తెరలు ఎన్నెన్నో. మిసెస్ కిట్టి వెనకగా వచ్చింది. ఏం తీసుకుంటారు Miss Rao? Coffee, tea? Coffee. Missus Kitty దగ్గరకు వచ్చి వెనకగా నిలబడి సుచరిత భుజాల మీద ఉన్న షాల్ అలవోకగా తీస్తూ welcome home Miss Rao. Please sit down. Make yourself comfortable అంది. ఓ ష్యూర్ అంది సుచరిత వేసుకున్న స్వెటర్ కూడా తీసేసి మిసెస్ కిట్టి చేతికిస్తూ. ఆమె అలా ఇవ్వటం చూస్తే పనివాళ్లతో అలా చేయించుకోవటం చాలా సహజమైన అలవాటుగా అనిపిస్తోంది. మిసెస్ కిట్టి స్వెటర్ ని, షాల్ ని పొందికగా మడతపెట్టింది. ఇంతలో Ranga V I P suitcase, air bag లోపలికి తీసుకువచ్చాడు. అక్కా! ఇవి ఎక్కడ పెట్టాలి? అడిగాడు. స్వెటర్, షాల్ తీసుకుని వెళ్తున్న కిట్టి సుచరిత వైపు తిరిగింది. చాలా మర్యాదగా నిండిన స్వరంతో సారీ ఏమీ అనుకోకండి. మీరు ఈ ఇంటికి ఫ్రెండ్ అని అన్నారు. మా అమ్మగారికా? అయ్యగారికా? ఇద్దరికీ సమాధానం తడుముకోకుండా వెంటనే వచ్చింది. ఇద్దరికీనా? అవును. ఏం? ఇంతవరకు నేను ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత అలాంటి వ్యక్తిని చూడలేదు. ఇప్పుడు చూస్తున్నారుగా. మీ సర్వీస్ ఎంత? ఆరు సంవత్సరాలు. ఊహూ అంది సుచరిత అలా చిరునవ్వుతో అలాగా అన్నట్టుగా చూస్తూ. సుచరిత ముఖంలో ఆ చిరునవ్వు రాగానే ఆ కనుముక్కు తీరు అందాలు వందరెట్లు పెరిగినట్టు అనిపిస్తున్నాయి. మొట్టమొదట చూడగానే సామాన్యంగా అనిపించే ఆ ముఖం చిరునవ్వు కాంతిలో అసలు సిసలైన సౌందర్యం కనిపిస్తూ ఉంది. ఎయిర్ పోర్ట్ నుంచి రింగ్ చేశాను. ఫోన్ రింగ్ అవుతూ ఉంది. కానీ ఎవరూ తీయలేదేమిటి? మా ఫోన్ బాగాలేదు పాడైపోయింది. ఇదనమాట part five. Please subscribe my channel. Thanks for watching my video.